ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు సూపర్ సెవెన్ ఉన్నారు. అయితే దీనిలో ఒకళ్ళు మాత్రమే ఎలిమినేట్ అవుతారు. సాధారణంగా ఈ ప్రతి వారం కూడా నాగార్జున వచ్చి వీకెండ్ ఎపిసోడ్లో, సాటర్డే ఎపిసోడ్లో ఒకళ్ళని మాత్రమే సేవ్ చేస్తారు. తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా ఫైనలిస్ట్గా నెక్స్ట్ వీక్నే సేవ్ చేయడమే. అయితే ఇక్కడ నాగార్జున ఈరోజు ఫస్ట్ టైం ఒక ఫైనలిస్ట్ని బయట పెట్టడం జరిగింది. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం గౌతమ్ కానీ ప్రేరణ కానీ కానీ ప్రేరణ సేవ్ అయినట్టు తెలుస్తుంది. అయితే ప్రేరణ సెకండ్ ఫైనలిస్ట్గా బిగ్ బాస్ ఎయిట్లో సీజన్లోకి అడుగుపెట్టింది. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే నిఖిల్, గౌతమ్, ప్రేరణ, నబీల్ ఫైనలిస్టులు అవుతారు. కానీ ఇక్కడ ఆర్డర్ కూడా కొంతవరకు మ్యాటర్ అని చెప్పుకోవాలి. అయితే టాప్ వన్లో నిఖిల్, టాప్ టూలో గౌతమ్ దూసుకు వెళ్తున్నప్పటికీ కూడా టాప్ త్రీ నుంచి టాప్ ఫైవ్ వరకు కూడా పొజిషన్స్ కొంచెం సస్పెన్స్గానే ఉన్నాయి. అంటే త్రీ నబీల్ వస్తాడా, ప్రేరణ వస్తుందా, ఫోర్ ఎవరు వస్తారు, ఫైవ్ విష్ణు వస్తా, విష్ణు అసలు ఎలిమినేట్ అవుతుందా లేదా రోహిణినే పంపిస్తారన్న విషయం పైన ఈ రోజైతే ప్రేరణని సెకండ్ ఫైనలిస్ట్ చేసినట్టు తెలుస్తుంది. మొత్తానికైతే మాత్రం ప్రేరణ తన అత్యద్భుతమైన ఆట తీరుతో అందరినీ కూడా ఆ తనకి అభిమానులు చేసుకుంది.